హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech T V. ఏపీలో రేషన్ కార్డులు ఉన్న వారికి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. మరి ఆ గుడ్ న్యూస్ ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో రేషన్ కార్డులు ఉన్న వారికి ముఖ్య గమనిక, అధికారులు కీలక నిర్ణయం తీసుకున్నారు. రేషన్ కార్డుల్లో పేర్లు ఉన్నవారు ekyc చేయించుకునేందుకు గడువును పెంచారు. ఈ మేరకు పలు జిల్లాల్లో అధికారులు ఉత్తర్వులు జారీ చేశారు. బియ్యం కార్డు ఉన్నవాళ్లు ekyc చేయించుకోవడానికి ఏప్రిల్ ముప్పై వరకు గడువు పెంచారు. ముందు ఇది మార్చ్ ముప్పై ఒకటితోనే అయిపోయింది అన్నారు. కానీ ఇంకా చాలామంది ekyc చేయించుకోలేదు. అలాగే చాలామందికి కొన్ని సందేహాలు కూడా ఉన్నాయి. అలాగే పిల్లలకు పరీక్షలు ఉండడంతో వాళ్ళు అందుబాటులో లేరు. అందుకే గడువునైతే పెంచాల్సి వచ్చింది. కేంద్రం, సుప్రీంకోర్టు రేషన్ తీసుకునే వాళ్లకు ekyc చేయించుకోవాలని ఆదేశించిన సంగతి తెలిసింది. ఈ క్రమంలో అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. ఎవరెవరు ekyc చేయించుకోవాలో అధికారులు డీలర్లకు, సచివాలయ సిబ్బందికి లిస్ట్ పంపించారు. ప్రతి సచివాలయం పరిధిలో కార్డు ఉన్న వాళ్ళ వివరాలు చూస్తున్నారు. రేషన్ షాప్ పరిధిలో ఉన్న వాళ్ళను వేరే దుకాణానికి మార్చారు. కానీ చాలామంది వేరే ప్రాంతాలకు వెళ్ళిపోయారు. ఫోన్ నెంబర్లు కూడా లేవు. దీంతో ekyc పూర్తి కాలేదు. బియ్యం కార్డులో పేర్లున్న వాళ్ళంతా ekyc చేయించుకోవాలని అధికారులు సూచించారు. అందుకే కార్డు ఉన్న వాళ్లకు పిల్లలను తీసుకొని డీలర్ల దగ్గరకు లేదా సచివాలయాలకు వెళ్తున్నారు. ఐదేళ్ల లోపు పిల్లలకు తల్లిదండ్రుల వేలిముద్రలతో ఆధార్ నెంబర్ ఇచ్చారు. కానీ చాలామంది ఐదేళ్ల తర్వాత పిల్లల వేలిముద్రలు మార్చలేదు. ఇప్పుడు వాళ్ళు ఆధార్ కేంద్రాలకు వెళ్లాల్సి వస్తుంది. అక్కడ వేలిముద్రలు అప్డేట్ చేశాక ఈఫోస్ లేదా సచివాలయంలోని బియ్యం కార్డులో ekyc చేసుకోవచ్చు. చాలామంది కార్డు ఉన్న వాళ్లకు ఎవరు ekyc చేయించుకోవాలో తెలియడం లేదు. గత ప్రభుత్వంలో మ్యాపింగ్ సరిగ్గా చేయలేదనే విమర్శలు కూడా ఉన్నాయి. ఏప్రిల్ ఒకటి నుంచి ఎండియూల ద్వారా రేషన్ సరుకులు పంపిణీ చేస్తారు. అప్పుడు కార్డు ఉన్న వాళ్ళు ఈఫోస్ యంత్రంలో వేలిముద్ర వేస్తారు. ఆ సమయంలో ఎవరు ekyc చేయించుకోవాలో చెప్తే వాళ్ళు వెంటనే చేసుకునే అవకాశం కూడా ఉంది. దీనివల్ల అందరూ ekyc చేసుకునే అవకాశం ఉంటుంది అని చెప్తున్నారు. సో చూసారు కదా వ్యూవర్స్, మరి ఈ యొక్క ration card ekyc గడువు అనేది ఏప్రిల్ ముప్పయో తారీఖు వాటికైతే పెంచడం జరిగింది. మరి ఈ యొక్క గడువును పెంచడంపై మీ అభిప్రాయం ఏంటనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీరు ekyc అనేది పూర్తి చేసుకున్నారా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. Thanks for watching.